ఈ జిల్లాలో 17 స్థానాలు జెండా ఎగరవేసాము. అట్లాగే 3 పార్లమెంటరీలు గెలిచాము ఉమ్మడి జిల్లాలో. అదేవిధంగా రానున్న కాలంలో కూడా ఈ యొక్క pilli manikya rao గారి నాయకత్వంలో క్షేత్రస్థాయి నుంచి తెలుగుదేశం పార్టీ బలోపేతం చేసి ఈ జెండా రెపరెపలాలను కోరుకుంటూ ప్రతి కార్యవర్గ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మాజీ మంత్రిని సోదరిమణి నన్నపనేని రాజకుమార్ గారిని మాట్లాడుతున్నారు.
సభాధ్యక్షులు ఆనంద్ బాబు గారు, వేదిక పైన ఉన్న పెద్దలు, వచ్చినటువంటి అతిథులు, పత్రికా ప్రతినిధులు, మీడియా వారు, మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు pilli manikya rao గారు రాష్ట్ర అధ్యక్షులు వారు చంద్రబాబు నాయుడు గారు మాణిక్యరావు గారిని, నా మైక్ సరిగా లేదయ్యా, రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్రం అంతా వినిపిస్తుంది అన్నమాట. రాష్ట్ర అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు మన జిల్లా అధ్యక్షులుగా మాణిక్యరావు గారిని నియమించడం అంటే మీరు అర్థం చేసుకోండి ఎందుకు నియమించారు. నిజాయితీకి పెద్దపీట వేశారు, కష్టపడి పనిచేసేదానికి పెద్దపీట వేశారు, అధికారం లేనప్పుడు ధైర్యంగా మాట్లాడినందుకు పెద్దపీట వేశారు. అంతేకాదు, సమర్థవంతంగా నిర్వర్తించగలరు. ఈ గుంటూరు జిల్లాకు అధ్యక్షులుగా ఒక సమర్థుణ్ణి, ధైర్యంగా ఎదుర్కోగలిగిన వాడిని, ఒక బలహీన వర్గాలకు చెందిన వాడిని, నిజాయితీగా ఉన్నవాడిని వెయ్యాలి అని చెప్పిన వారిని వేశారు. కాబట్టి మీరందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించండి. గట్టిగా. గుంటూరు కారం ఎవరో అన్నారు నేను రాగానే ఇందాక, ఎర్ర పుస్తకం ఏమైందండి అని. దానిలో మా వినుకొండ సంబంధించినట్టు అక్కడ కూర్చున్నాను, మన వాళ్ళందరూ ఇంకా రాలేదని. అక్కడ గుండాలపాడు వాళ్ళు వచ్చారు. ఏమంటే ఎర్ర పుస్తకం ఏమైంది, ఎందుకని ఇంకా తెరవటం లేదు అన్నారు. ఎర్ర పుస్తకం ఏమీ కాలేదు, ఎక్కడికి పోలేదు. పండు మిరపకాయలా ఎర్రగా చక్కగా మెరుస్తుంది, పైన పండు మిరపకాయలా అందంగా ఉంటుంది, లోపల ఎండుకారం ఉంటుంది, త్వరలోనే రుచి చూస్తారు కొంతమంది అని చెప్పాను నేను. అలాగే కుర్రవాళ్ళలో కొంత అక్కడక్కడ అసంతృప్తి కూడా ఉంది, ఎందుకని వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు ఎందుకని అని. అన్నీ ఒక్కసారే కాదు కదా, చూద్దాం మెల్లగా. మన మాణిక్యరావు గారు ఉన్నారు, వారికి అధికార ప్రతినిధిగా అన్నీ తెలుసు. తప్పనిసరిగా చంద్రబాబు గారి దగ్గర చేరవేస్తారు మీ అభిప్రాయాన్ని, ఖచ్చితంగా నెరవేరుస్తారు, న్యాయం జరుగుతుంది, పార్టీలో పనిచేసిన వాళ్ళకి న్యాయం జరుగుతుంది, దానికి నిదర్శనమైన. ఇక రెండే విషయాలు చెప్తా. ఒకటి, ఇందాక మా కోటేశ్వరరావు అన్నాడు కదా, పిల్లి కాదు పులి అని. మీకు తెలుసో లేదో, పులి జాతే పిల్లి. అంతేకాదు, ఇతర దేశాల్లో దైవంతో సమానంగా చూస్తారు. నాకు తెలియదు మొన్నటిదాకా. మా అమ్మాయి వాళ్ళంటూ పిలుస్తున్నారు పిల్లుల్ని. ఎందుకని అడిగాను. ఎంతో అదృష్టం అమ్మా పిల్లి ఇంట్లో ఉంటే, మీకేం తెలుసు? అదేంటి మరి పిల్లి అంటే వెనకట తెలియక అన్నారు అంతే, పిల్లి చాలా గొప్పదని. ఓనాడు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజుల్లో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, నేను అధికార ప్రతినిధిగా ఉన్నప్పుడు ఓ మాట అన్నారు. చంద్రశేఖర్ గారు ఇది వినాలి, చంద్రబాబు గారు చెప్పిన మాట. ఏమన్నారో తెలుసునా? పిల్లి నల్లదా తెల్లదా అనేది కాదు, ఎలుకను బట్టే సామర్థ్యం ఉండాలి అని చెప్పారు. అందరూ చప్పట్లు కొట్టాం. మీకేమర్థమైందన్నారు మా పత్రికల వాళ్ళు వచ్చి. నిజమే కదా అన్నాను. అంతే కదా. కాబట్టి ఎలుకను పట్టగల సామర్థ్యం ఉంది. ఎలుకలు ఎవరో అందరికీ తెలుసు. కలుగుల్లో దాక్కున్న ఎలుకలు చేసిన పాపం ఊరికే పోతుందా? ఎందుకు ఊరుకుంటారు మా మాణిక్యరావు గారు? ఆయన ఏదో చూడటానికి చిన్న మనిషిలా ఉన్నారు, చిన్న అబ్బాయి అనుకుంటున్నారు. చాలా గట్టి గుండె ఉంది మీకు. చంద్రబాబు గారు మనసు దోచుకోవడం మామూలు విషయమా కదా. అదొకటి. రెండోది, ఈ రోజున